స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యి 52 రోజులు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు. అందులో అన్ని ఆధారాలు ఉన్నాయి అని నిర్ధారించుకున్న తర్వాతనే విచారణ సంస్థ చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేసింది అని పెద్ద ఎత్తున మనం అప్పుడు చర్చ చూసాం. దానికి సంబంధించిన ఆధారాలు కూడా విచారణ సంస్థ న్యాయస్థానాల ముందు ఉంచుతూ వచ్చింది. దీనితో ముడిపడి ఉన్నటువంటి చంద్రబాబు గారి మాజీ పిఏ విదేశాలకు వెళ్ళిపోవడం, యోగేష్ గుప్తా ఆయన కూడా విదేశాలకు వెళ్ళిపోవడం, వాళ్ళు ఎక్కడున్నారో తెలియకుండానే వాళ్ళని రప్పించకుండానే వాళ్ళని విచారణకు పిలవకుండానే చంద్రబాబు గారికి టకాటకా హెల్త్ గ్రౌండ్స్ మీద బెయిల్, నెక్స్ట్ రెగ్యులర్ బెయిల్ వచ్చేసింది. ఎపిసోడ్ అయిపోయింది. అయితే ఇందులో కీలకంగా వ్యవహరించిన ఏసీఐ కంపెనీ అధినేత చంద్రకాంత్ షా ఎవరైతే ఉంటారో ఈ చంద్రకాంత్ షానే ఇందులో చాలా కీలకం. కారణం ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారి టీం వెళ్ళి తనను కాంటాక్ట్ చేసి స్కేలర్ టెక్, డిజైన్ టెక్ ఏవైతే ఉంటాయో ఈ కంపెనీస్కి ఫేక్ ఇన్వాయిస్లు ఇవ్వాలి, వాటికి మేము సాఫ్ట్వేర్ హార్డ్వేర్ ప్రొవైడ్ చేసినట్లు అని చెప్పి 67 కోట్లకు ఫేక్ ఇన్వాయిస్లు తీసుకొని ఈయన అకౌంట్లో డబ్బులు జమ చేసి అక్కడి నుంచి షెల్ కంపెనీల ద్వారా డబ్బులు మళ్లించేశారు అని విచారణ సంస్థ ఏం చెబుతుంది, ఆ ఫేక్ ఇన్వాయిస్ల ద్వారా మళ్లించిన 67 కోట్లలో ఆ డబ్బు తెలుగుదేశం పార్టీ అకౌంట్కి వచ్చి చేరింది అన్నది వాళ్ళ ప్రధానమైన అభియోగం. ఈ క్రమంలో మొత్తం ఏం జరిగింది అన్నది నేను కూలంకుషంగా చెప్పేస్తాను, నన్ను అప్రూవర్గా మారడానికి అనుమతించండి అని చెప్పి చంద్రకాంత్ షా ఏసీబీ కోర్టులో ఎప్పుడో పిటిషన్ వేశారు. తన పిటిషన్ అలో చేసి అప్రూవర్ కనుక మారే అవకాశం వచ్చిందనుకో ఇక మొత్తం చెప్పేస్తారు, what is what, what is what, what is what అని. సో చంద్రబాబు నాయుడు గారు చాలా పెద్దగా కూరుకుపోయే అవకాశం ఉంటుంది. సో దాన్ని అడ్డుకోవడం కోసం చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ లీగల్ టీం రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మొదటి ఆయన అప్రూవర్గా మారడాన్ని వ్యతిరేకించారు, వ్యతిరేకించుకుంటూ పిటిషన్ వేశారు. మీ అభ్యంతరాలు ఏంటి అనే దాని మీద ఈ నెల 22న విచారణ జరిగింది. అప్పుడు చంద్రబాబు న్యాయవాదులు మా అభ్యంతరాలు చెప్పాలి అంటే మాకు మళ్ళీ 2 నెలల టైం కావాలి అన్నారు. అంత టైం ఎందుకు, మీరు కౌంటర్ దాఖలు చేయండి, మీ అభ్యంతరాలు ఏంటో అని చెప్పి ఫిబ్రవరి 12కు ఈ పిటిషన్ వాయిదా పడింది. అప్పుడు ఈ క్రమంలో చంద్రబాబు న్యాయవాదులు ఏమడిగారు, సిఐడి వాళ్ళ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయని చెప్పి కోర్టుకు చెప్పిందో చంద్రకాంత్ షాను అప్రూవర్గా మారడానికి వాళ్ళు అలో చేసుకుంటూ వాళ్ళు ఓకే చెప్పుకుంటూ ఆ డాక్యుమెంట్స్ అన్ని మాకు ఇవ్వండి అని చెప్పి అడిగారు. ఆ డాక్యుమెంట్స్ మీకు కావాలి అంటే దానికి ఒక కౌంటర్ పిటిషన్ వేయండి అన్నారు. దాని మీద ఈరోజు విచారణ జరగబోతూ ఉంది. ఈ క్రమంలో సరే ఇది ఒక కొలిక్కి వస్తుంది కదా, ఈరోజు కాకుండా 10 రోజుల కన్నా తేలాలి కదా అనుకునే క్రమంలో ఇదే కేసులో ఉన్న A2 మాజీ ఆయన ఐఏఎస్ గ్రూప్ 1 ఆఫీసర్ ప్రమోట్ అయ్యారు, లక్ష్మీనారాయణ అని గుర్తుందా? హైదరాబాద్లో ఆయన ఇంటికి సెర్చ్ చేసేకపోయినప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కనుక హడావిడి చేయడం, పొద్దు నుంచి సాయంత్రం వరకు లక్ష్మీనారాయణ ఇంట్లో సెర్చ్ జరిగితే ఇక అదుపులోకి తీసుకుంటారు అనుకున్నప్పుడు ఆయన కింద పడిపోయి బాగలేనట్లు చేయడం, తర్వాత నేరుగా ఆసుపత్రికి పోవడం, అక్కడి నుంచే ముందస్తు బెయిల్ తీసుకొని బయటకు వచ్చేయడం. మీకు ఈ ఎపిసోడ్ గుర్తుంటుందిగా, కింద పడుకొని వేసిండ్రు పెద్ద మనిషి.
ఆ లక్ష్మీనారాయణ ఎంట్రీ ఇచ్చారు. ఇప్పుడు ఎంట్రీ ఇచ్చి చంద్రకాంత్ షాను అప్రూవర్గా మారడాన్ని వ్యతిరేకించుకుంటూ ఇంకో పిటిషన్ వేశారు. ఇంకో పిటిషన్ ఈరోజు విచారణకు వస్తుంది. అప్పుడు ఆయన వ్యతిరేకించుకుంటూ పిటిషన్ వేశారు. వేస్తే మళ్ళీ ఆయన కౌంటర్ పిటిషన్ వేశారు కాబట్టి వీళ్ళ కౌంటర్ అఫిడవిట్ కావాలని చెప్పి విచారణ సంస్థను అడుగుతారు, వీళ్ళకు నోటీసులు ఇవ్వాలి. సో అది మళ్ళీ నెక్స్ట్ వాయిదా పడుతుంది. మరొకవైపు చంద్రబాబు న్యాయవాదులు అభ్యంతరం చెబుతూ ఉన్నారు, సిఐడి ఇచ్చిన డాక్యుమెంట్స్ మాకు ఇవ్వండి అని చెప్పి కౌంటర్ పిటిషన్ వేశారు, దాని మీద విచారణ జరగాలి. సో మొత్తం మీద ఈ ఎన్నికలు అయిపోయేంత వరకు ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లో తేలకూడదు, చంద్రకాంత్ షా అప్రూవర్గా మారకూడదు, మారి ఆయన వాంగ్మూలం రికార్డ్ అవ్వకూడదు. ఏమేం చేయాలో అవన్నీ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. డెఫినెట్లీ వీళ్ళ ఒక గేమ్ లాగా ఆడుతూ ఉన్నారు. మరి ఆ గేమ్లో ఎన్నికల తర్వాత ఎన్నికలు అయిపోయేంత వరకు ఏమీ తేలకపోతే చంద్రబాబు గారు పై చేయి సాధించినట్లే. ఆలోపే చంద్రకాంత్ షా అప్రూవర్గా మారి కనుక స్టేట్మెంట్ ఇస్తే చంద్రబాబు నాయుడు గారికి కష్టాలు తప్పకపోవచ్చు.